అనంతపురం జిల్లా ఆమడగూరు మండలం నందు ఈ రోజు చెత్త సేకరణ కేంద్రాన్ని పరిశీలించడం జరిగింది. అలాగే ఆమడగూరు ప్రజలకి చెత్త సేకరణపై అవగాహన కల్పిస్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది.
ఈ కార్యక్రమానికి సంబంధించిన ముఖ్య పరిశీలన అధికారులు డిఎల్పిఓ అంజనప్ప, గడ్డం మునెప్ప ఎంపీడీఓ, అలాగే రాబర్ట్ విల్సన్ ఎంపీడీఓ వీరి ఆధ్వర్యంలో పరిశీలించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పంచాయతీ సెక్రటరీ మమతా, ఆదినారాయణ, ఆమడగూరు గ్రామ ప్రజలు పాల్గొనడం జరిగింది.
నిర్వహించబడుతుంది. తర్వాత ప్రజల్లో కూడా ప్రతిరోజు కూడా సెక్రటరీ వారు తర్వాత అందరూ కూడా దీనిపైన అవగాహన కల్పించారు. ప్రజలు కూడా చాలా అవగాహన కలిగింది. ఈ బండి వచ్చి గంట మోగించిన వెంటనే ఇంట్లో నుంచి కూడా వచ్చి తడి చెత్త, పొడి చెత్త అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమం గత మూడు నెలల నుంచి కూడా బాగా చురుగ్గా జరుగుతుంది. ఈ ఎస్డబ్ల్యూసీ కూడా బాగా అభివృద్ధి చెందింది.
భాగంగా స్వచ్ఛ భారత్ స్వచ్ఛ ఆంధ్ర ప్రోగ్రాం అనేది మనం కండక్ట్ చేస్తున్నాము. అందులో భాగంగానే స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ సాధనలో భాగంగా మనం ఎస్డబ్ల్యూపిసి కేంద్రాలు అనేటివి ప్రతి పంచాయతీకి ఒక ఎస్డబ్ల్యూపిసి కేంద్రాన్ని నిర్మించడం జరిగింది. అందులో భాగంగా మనకి ఇక్కడ గ్రీన్ అంబాసిడర్ అనే వాళ్ళు మనము పాపులేషన్ ప్రకారం అపాయింట్ చేసుకున్నాము. వాళ్ళు ఆ గ్రామంలో డోర్ టు డోర్ వెళ్తారు. డోర్ టు డోర్ వెళ్ళి మన ట్రైసైకిల్ వెళ్తుంది. అక్కడ గ్రామ ప్రజలందరికీ అవేర్నెస్ ఇచ్చి తడి చెత్త, పొడి చెత్త, మనం బిన్ బ్యాగ్ సిస్టమ్ అనేది ఇప్పుడు నడుస్తున్నది. ఆ బిన్ బ్యాగ్ సిస్టంలో మనము బ్యాగులో వచ్చేసి పొడి చెత్త వేస్తారు, తర్వాత బిన్లో వచ్చేసి తడి చెత్త వేస్తారు. మన ట్రైసైకిల్స్ వెళ్ళినప్పుడే తడి చెత్త ఓ పక్క, పొడి చెత్త ఓ పక్క, మన ట్రైసైకిల్స్ రెండు అరలు ఉంటాయి. ఓ పక్క తడి చెత్త వేయాల, ఓ పక్క పొడి చెత్త వేయాల. దాన్ని మన గ్రీన్ అంబాసిడరు ఇక్కడికి తీసుకొని వస్తారు. ఇక్కడ సెగ్రిగేషను ఒకటి ఉంటుంది, ప్లాట్ఫామ్ అనేది. ఆ ప్లాట్ఫామ్ మీద వేసి అక్కడ సెగ్రిగేట్ చేస్తారు. సెగ్రిగేషన్ చేసిన తర్వాత తడి చెత్త అంతా కూడా నాడా పిట్స్లో అక్కడ వేసేస్తారు. పొడి చెత్త అంతా కూడా ఇక్కడ పిట్స్ ఉన్నాయి. ఆ పిట్స్లో సపరేటు ప్లాస్టిక్ ఓ పక్క, గాజు ఓ పక్క, పేపర్ ఓ పక్క, మనకు అక్కడ వచ్చినటువంటి మిగతా మెటీరియల్ అంతా కూడా మనకి ఇక్కడ ఉన్నటువంటి పిట్స్లో సపరేట్ చేస్తారు. చేసిన తర్వాత ఈ వర్మి అనేది మనము ఈ ఎస్డబ్ల్యూపిసి షెడ్లో లోపల ఉన్నటువంటి వర్మీ పిట్స్లో వేసి అక్కడ మనకు ఒక తొమ్మిది అంటే ఒక మూడు నెలలు తొంభై రోజుల్లో మనం అది ఎరువు తయారవుతుంది. తర్వాత జల్లెడి బట్టి ఇక్కడే స్టోర్ రూమ్ ఉంది. ఆ స్టోర్ రూమ్లో మేము స్టాక్ పెడతాము. తర్వాత పబ్లిక్లో ఎవరైనా ఇక్కడ రైతులు ఎవరైనా ఉంటే వాళ్ళకు కిలో పది రూపాయల చొప్పున ఇక్కడ ఉన్నటువంటి రైతులకి అమ్ముతున్నాం. అది మంచి ఫెర్టిలిటీ ఇస్తూ ఉంది. తద్వారా రైతులు కూడా మంచి ఈల్డింగ్ వస్తుందని కూడా మనకు తెలియజేస్తున్నారు. కాబట్టి ఈ మనకు స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్రలో భాగంగా ఈరోజు మనకి ఇక్కడ ఒక ఓడిఎఫ్ ప్లస్లో భాగంగా ఒక మండల్ టీము మనకు వచ్చి అమడగూరు మనకు ఓడిసి మండలం నుంచి ఇక్కడ ఎంపీడీఓ గారు ఆధ్వర్యంలో ఆర్డబ్ల్యూఎస్ ఏఈ గారు మిగతా వాళ్ళ టీం అంతా కూడా ఇక్కడ వచ్చేసారు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన ఇక్కడ మన స్థానిక ఎంపీడీఓ గారు కూడా, మునెప్ప గారు కూడా ఈరోజు వాళ్ళ పంచాయతీ సెక్రటరీలతో కూడా అందరూ ఇక్కడ హాజరైనారు. కాబట్టి ఈ అమడగూరులో ఉన్నటువంటి మెయిన్ హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి ఈ కేంద్రాన్ని ఈరోజు ఇక్కడ స్థానిక ఎంపీడీఓ గారు, తర్వాత ఓడిసి ఓడి ప్లేస్లో వచ్చినటువంటి మన ఎంపీడీఓ విల్సన్ సార్ గారు, యాజ్ ఏ డిఎల్పిఓగా నేను కూడా ఈరోజు ఈ గ్రామాన్ని విజిట్ చేసి ఇక్కడ ఉన్నటువంటి ఎస్డబ్ల్యూపీసీ కేంద్రం ఎట్లా కండక్ట్ చేస్తున్నారనే దాన్ని కూడా మేము టీం అంతా కూడా ఈరోజు వెరిఫై చేయడం జరిగింది. ఈ వెరిఫికేషన్లో ఇక్కడ సెంటర్ బాగానే జరుగుతున్నది. ఆ వర్మీ కూడా రెడీ అవుతున్నది. ఆ వర్మీ తయారైండేదంతా కూడా జల్లెడ పెట్టి ప్యాకెట్లు చేసి కిలో పది రూపాయల చొప్పున మేము అమ్ముతున్నామని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి పంచాయత్ సెక్రటరీ మమతా కూడా తెలియజేశారు. ఇక్కడ మనకు ఎక్స్టెన్షన్ ఆఫీసర్ కూడా రాజశేఖర్ గారు కూడా ఈరోజు విజిట్కి వచ్చేసారు. వారు కూడా ఇక్కడ కొన్ని సూచనలు చేయడం జరిగింది. ఇక్కడున్న సిబ్బందికి ప్లాస్టిక్ అనేది ఎట్లా వేరు చేయాలా, దాన్ని ఎట్లా స్టాక్ పెట్టాలా అనేది కూడా కొన్ని సూచనలు చేయడం జరిగింది. కాబట్టి ఈ ఇందరు అధికారుల సూచనల మేరకు ఈ ఎస్డబ్ల్యూపీసీ కేంద్రాన్ని బాగా నిర్వహించుకుంటే ఈ ఆమడగూరు పంచాయతీ అనేది స్వచ్ఛ గ్రామంగా తీర్చిదిద్దడంలో ఆ ప్రజలు సహకరించాలా, అధికారులు మేము చేసే ప్రయత్నం అంతా చేస్తున్నాం. కాబట్టి ప్రజలు సహకరించి మన గ్రామాన్ని స్వచ్ఛ గ్రామంగా తయారు చేసుకోవడానికి అందరూ సహకరిస్తారని చెప్పేసి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఓడిఎఫ్ ప్లస్ యాక్టివిటీస్లో భాగంగా ఆ నిర్వహణ ఈ ఎలా చేస్తున్నారు, ఈ యొక్క ఓడిఎఫ్ ప్లస్కి సంబంధించిన యాక్టివిటీస్ అన్నీ విజయవంతంగా చేస్తున్నారా లేదా అని చెప్పేసి క్రాస్ చెక్ ఏదైతే మనము స్థానిక ఎంపీడీఓ అయితే అబద్ధాలు చెప్పే అవకాశం ఉంటుందని చెప్పి ఉద్దేశంతో పక్క మండలాల నుంచి వేయడం జరిగింది. అందులో భాగంగా ఓడిసి ఎంపీడీఓ అయినట్టు నేను, తర్వాత ఏఆర్డబ్ల్యూఎస్, తర్వాత ఎంసీఓ మా టీము రావడం జరిగింది. ఇక్కడ ఎంపీడీఓను కూడా ఇంకొక మండలానికి అంటే నల్లమాడ మండలానికి వేయడం జరిగింది. అక్కడ యాక్టివిటీస్ కూడా అక్కడ ఈ ఎంపీడీఓ గారు తనిఖీ చేసి ఆ సంతృప్తికరంగా ఉన్నాయా లేదని చెప్పేసి మనకు ఒక చెక్ లిస్ట్ అనేది కూడా ఒకటి ఇవ్వడం జరిగింది. ఆ చెక్ లిస్ట్ చెక్ లిస్ట్లో మనం తయారు చేసి మనం పంపిస్తాము. మేమైతే ఇక్కడ రావడం జరిగింది. కాకపోతే ఇక్కడ షెడ్ కూడా బాగా మెయింటెనెన్స్ కూడా బాగుంది. పంచాయత్ సెక్రటరీ కూడా బాగానే చేస్తున్నారు. ఏ విధమైనటువంటి ప్రాబ్లమ్స్ లేవు. కొంత కాంపౌండ్ వాల్ అనేది కావాల్సి వస్తుందేమో, పర్మనెంట్ స్ట్రక్చరు అదొకటి మనకు చేయిస్తే బాగుంటుందని చెప్పేసి నా ఉద్దేశం. ప్రత్యేకంగా చెప్పాలంటే మాత్రం ఈ షెడ్ నిర్వహణ బ్రహ్మాండంగా ఉంది. మేము కూడా హండ్రెడ్ పర్సెంట్ సంతృప్తి వ్యక్తం చేస్తున్నాం. Thank you.
రోజు మొత్తం ఓడిఎఫ్ ప్లస్లో భాగంగా ఓడిసి ఎంపీడీఓ టీము రావడం జరిగింది. అట్లాగే మా ఆమడగూరు మండలం టీం కూడా ఎంపీడీఓ, డిఎల్పిఓ, ఈఓఆర్డి కూడా ఇక్కడ ఈ షెడ్ విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ షెడ్డు బాగా రన్ అవుతుంది. మరి గ్రామంలో ఇంటింటికి చెత్త సేకరణ జరుగుతూ ఉంది. ప్రతి ఇంటికి మాకు ట్రైసైకిల్ వెళ్తుంది. ఆ ట్రైసైకిల్ వెళ్ళి వాళ్ళ దగ్గర తడి చెత్తని, పొడి చెత్తని కలెక్షన్ కలెక్షన్ చేయడం జరుగుతూ ఉంది. ఆ కలెక్షన్ చేసిన చెత్తని ఎక్కడ పారవేయకోకుండా, మళ్ళీ అట్లాగే అగ్గి పెట్టుకోకుండా తీసుకొచ్చి చెత్త చెత్తను తీసుకొని వచ్చి ఇక్కడికి షెడ్ వరకు తీసుకురావడం జరిగింది. ఇక్కడ షెడ్ దగ్గర సెగ్రిగేషన్ చేసి వర్మి కంపోస్ట్ తయారు చేసి ఆ తయారైన వర్మి కంపోస్ట్ను రైతులకు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇది మా కార్యక్రమాలు ఇవన్నీ చేస్తున్నాము. ఇందు చేసిన తర్వాత గ్రామం అంతా పరిశుభ్రంగా ఉంచుకునేటట్లుగా ప్రజలను కూడా మేము మోటివేట్ చేస్తున్నాము. ఎక్కడ కూడా చెత్త బజార్లలో కానీ రోడ్ల మీద కానీ వేయకోకుండా మాకి మా గ్రీన్ అంబాసిడర్స్కి చెత్త బండి వచ్చినప్పుడు చెత్త బండికే ఇవ్వాలని కూడా ప్రజలందరికీ అవగాహన కల్పిస్తున్నాము.
I V R call.
అట్లా ఐవీఆర్ కాల్స్ కూడా వస్తున్నాయి. అంటే మీ ఇంటి దగ్గర గవర్నమెంటే ఒక ఏర్పాటు చేయడం జరిగింది. ఒక కాలు గవర్నమెంట్ నుంచి వస్తుంది. మీ ఇంటి దగ్గర మీ ఇంటి దగ్గర చెత్త తీసుకోవడానికి ఎవరైనా వస్తున్నారా అని అడుగుతున్నారు. ఆ కాల్స్లో కూడా వాళ్ళు మాకు బాగా పాజిటివ్గా రెస్పాన్స్ వస్తూ ఉంది. కాల్స్ కూడా ఎన్ని కాల్స్ వచ్చినా వచ్చినా కూడా అన్ని కాల్స్ కూడా మంచి రెస్పాన్స్ ఉంది. అంటే మా దగ్గరికి ప్రతి చెత్త తీసుకోవడానికి బండి వస్తూ ఉంది. ఆ గ్రీన్ అంబాసిడర్స్ మా దగ్గరకు వచ్చి చెత్త చెత్త తీసుకెళ్తున్నారని కూడా మాకు ఐవీఆర్స్ కాల్స్లో కూడా పోయినసారి మంచి రిపోర్ట్ వచ్చింది. కాబట్టి దీనికి చాలా సంతోషిస్తున్నాము. ఇంకా మా శాయశక్తుల కొద్దీ పనిచేసి వాళ్ళకి అవగాహన కల్పిస్తూ ఇంకా గ్రామాన్ని పరిశుభ్రంగా ఉంచేటట్లుగా తీర్చిదిద్దుతామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. గ్రామ ప్రజలందరికీ నమస్కారం తెలియజేసుకుంటున్నాను.